ప్రభు పేరట అందరికీ షలోం. రాబోవు కాలం నందు నీకు మేలు కలుగును. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 17వ వచనము. 2024 సంవత్సరంలో విజయాలు లేక, నీవు చేస్తున్న పని ఆశీర్వదించబడకుండా ఎండిపోయిన స్థితిలో నీ జీవితం ఉందా? అయితే దేవుడు చేసిన అద్భుతం చూడండి. ఎండిన కర్రను అహరోను కర్రగా చిగురింపజేశాడు. ఈ ఎండిన కర్రకు వేర్లు లేవు, కానీ పుష్పించింది. మనము సుసాధ్యము అనుకున్న పనులను దేవుడు సాధ్యం చేయగలడు. దేవునికి సమస్తము సాధ్యమే కనుక మన జీవితంలో ఎండిపోయి వేరు లేకున్నా ఆయన చిగురింపజేయగలడు. అడుగుడి మీకివ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును అంటున్నాడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో అడిగి పొందుకునే వారిగా ఉండాలి. 2025 సంవత్సరంలో ఆయన సన్నిధిలో ఆయన ఇచ్చే ఆశీర్వాదాలతో ఆయనకు బహు దగ్గరగా జీవించే వారంగా ఉండాలి. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానము మన అందరి జీవితంలో నెరవేరునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధమైన, ప్రేమ కలిగిన, నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏసయ్య, గత సంవత్సరం అంతయు మమ్మల్ని నీ సజీవ రెక్కల క్రింద కాచి కాపాడినందుకు వందనాలు, స్తోత్రాలు ఏసయ్య. మా ఆరోగ్య విషయంలో, ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా మా అందరికీ తోడై నడిపించినందుకు నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మరొక నూతన సంవత్సరమును మాకు అనుగ్రహించినందుకు నీకు వేలాది స్తుతి స్తోత్రములు తండ్రి. గొప్ప దేవా, నూతన సంవత్సరంలో మేము నీ నామానికి మహిమకరంగా జీవించలాగున సహాయము చేయండి దేవా. నీ యొక్క నూతన ఆశీర్వాదాలతో మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించి ఇతరులకు ఉపయోగపడే విధంగా మా జీవితాలు ఉండులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు, మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన ప్రశస్తమైన నామంలో స్తుతించి, ప్రార్థించి, అడిగి వేడుకొని పొందియున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.